హలో ఆల్, ఇది వచ్చేసి అమ్మమ్మ చేయి సంచి అనమాట. అమ్మమ్మ ఇందులో డబ్బులు, సున్నంకాయ, వక్క, ఇంకా స్పెట్స్ పెట్టుకుంటుంది. ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దాము. డబ్బులు దొరికితే మనకే అనమాట.
ఇవి అమ్ముతారా, కుట్టించుకుంటారా ఈ సంచులు? ఇవి అద్దాలు క్లీన్ చేసేవి కదా, అద్దాలు క్లీన్ చేసే బట్ట.
మళ్ళీ పడుతుందా?
ఏం ఒక్క
కొబ్బరి నీళ్ళు తాగొద్దు.
అవును, పొక్క పెట్టమా? లడ్డు, నీకు షాక్ ఇచ్చిన కదా. ఏముంది?
అయితే మీరు అది దండ కడుకుంటారా? అది అంటే కడుగురా మీ బడ్డీని.
చూసారు కదా ఏమేమి ఉన్నాయో. తన స్పెట్స్ క్లీన్ చేసుకునే క్లాత్, ఇంకా సున్నంకాయ, ఇంకా వక్కలు, ఇంకా ఏదో దర్దనో ఏదో అంటారు అనమాట. ఇది చూసి మీకు కూడా మీ అమ్మమ్మ నాన్నమ్మ గుర్తొచ్చుంటే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ డాడీ అయితే అమ్మమ్మ రమ్మంటున్నాడు, ఒక 2 డేస్ ఉండేద్దామని, బట్ రానంటుంది అంతే.